నైన్త్లో మా నాన్న చనిపోయాడు.
అయ్యో! హుహు.
నేను నైన్త్ పాస్ పాస్ అంటే కాలేజీ స్కూల్ పోయి నెక్స్ట్ టెన్త్కి వెళ్ళాలి, ఆ టైంలో అయిపోయాడు.
హ్మ్.
అప్పటిదాకా బాగా సంతోషంగా ఉండే మా అమ్మ
ఎలా చనిపోయారు?
ఏమి కారణం నాకేం తెలీదు.
తెలీదు. ఆ!
మూడు రోజులు మంచం మీద ఉన్నాడు.
అయ్యో! ఆ!
తర్వాత చనిపోయేదానికి ముందు రోజు మా పెద్దమ్మని ఉంది, మా అమ్మకి అక్క, ఆమె భర్త చనిపోయి వచ్చి కొడుకుని పెట్టుకుని వేజంట్లోనే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆమెని ఒక కోడిని పట్టుకొని కోసి పెట్టు, కోళ్ళు ఉండేవి ఇంట్లో మాకు బాగా, కోళ్ళు పశువులు బాగుండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిని కో కోసి పెట్టమంటే జ్వరంతో ఉన్న మనిషి కోడి కూర తిన్నాడు అన్నది నెపంగా చెబుతారు.
అంటే ఈ జాండీస్ పసరికలు అవి వచ్చినప్పుడు తెలీదు.
ఏమైందో తెలియదు, కారణం తెలియదు, ఇప్పటికీ నాకు తెలియదు సరిగ్గా.
అమ్మ చెప్పలేదా? అమ్మ కూడా ఆహా!
అప్పటికి చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఏ వాళ్ళు చెప్పిందల్లా జ్వరంతో ఉన్న మనిషి కోడి కూర తిన్నాడు, నీకు పెద్దదానివి, నీకు ఆ మాత్రం తెలియదా, తెలివి లేకుండా నువ్వు ఎట్ట వండి పెట్టావంటే, ఆ ఎప్పుడు అడగని మనిషి కోడి కూర వండి పెట్టమన్నాడు, వండి పెట్టాను అని అంటుంది ఆమె.
తెలీదా? ఆ!
అమాయకత్వం, ఇంక అంతకంటే ఏం చెప్పలేము.
అదే. అదే. హ్మ్.
అది తిన్నాడు, చనిపోయాడు. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత మా అమ్మలో యాక్టివిటీ తగ్గిపోయింది, చాలా నీరసించిపోయింది ఆమె.
తగ్గి అయ్యో! హుహు. హుహు.
అది ఆ తర్వాత నేను వన్ ఇయర్ చాలా ఇబ్బంది పడ్డాము.
హ్మ్.
ఆ ఇబ్బంది పడ్డ భోజనానికి కూడా ఇబ్బంది అయింది మా నాయన లేకపోయిన తర్వాత.
హ్మ్. అదే. హ్మ్.
మాకు నాకు నాలుగు నా తర్వాత నాలుగేళ్లకు ఒక చెల్లెలు పుట్టింది.
హ్మ్.
ఆ తర్వాత నాలుగేళ్లకి ఇంకొక తమ్ముడు పుట్టాడు.
తమ్ముడున్నాడు. హ్మ్.
వాళ్ళిద్దరూ అక్కడ నాలుగు ఐదు చదివి ఇంట్లోనే ఉంటున్నారు.
హ్మ్.
ఇంకా ఇది కాదు పద్ధతి అని నేను ఏం చేశానంటే, నేను టెన్త్లో ఉండగా వీళ్ళని తీసుకెళ్ళి స్కూల్స్లో చేర్చేశా.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ హాస్టల్స్ వచ్చినాయి.
ఓకే. హ్మ్.
చెల్లెల్ని ఏమో హాస్టల్లో చేర్చి, తమ్ముడిని ఏమోనో ఇంటి దగ్గర నుంచి రారని వన్ ఇయర్ వాడు ఇంటి దగ్గర నుంచి వచ్చాడు.
హ్మ్. అదే.
నెక్స్ట్ ఇయర్ హాస్టల్లో చేరాడు వాడు కూడా.
హ్మ్.
మేము ముగ్గురు హాస్టల్లో ఉండడము, ఏ రకమైనటువంటి బరువు బాధ్యతలు మా అమ్మకు లేకుండా పోవడము, ఆమె కొంచెము తీరుబడిగా ఉండడము, అట్లయిపోయి జీవితం ఒక పద్ధతికి వచ్చింది.
హ్మ్. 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 అంటే మీ జీవితంలో మీ అమ్మనే హీరో అంటారు.
ఆమె చాలా గొప్ప మనిషి.
హ్మ్.
అసలు ఆమె అంటే అంత గొప్ప వ్యక్తి సాధారణంగా ఆడవాళ్ళు భర్తని ఏమి చెప్పడమే కాదు, మమ్మల్ని తీర్చిదిద్దడంలో కూడా చాలా నేర్పు.
హ్మ్.
అంతే మీకు ఒక మాట చెప్తాను ఆమె విషయంలో.
హ్మ్.
మేము చదువుకుంటూ ఉంటే ఐ అని ఆమె ఐ నేర్చుకుంది.
హ్మ్. ఓహ్! ఓకే.
మేము పలక మీద రాస్తూ ఉంటే ఆమె ఐ పలక మీద నేర్చుకుంది.
<chuckles> ఆహా!
ఆమె మేము ఒకటో తరగతి రెండో తరగతి పుస్తకాలు చదువుతుంటే ఆమె పుస్తకాలు చదవడం మొదలుపెట్టింది.
హ్మ్. సరే. ఆహా! అంటే ఒకసారి మీ ఫాదర్ చనిపోయినాక ఆ బాధలో నుంచి మళ్ళీ బయటకొచ్చింది. స్లోగా. ఆ!
ఆమె బా ఆ బాధలోంచి ఆమె బయటకు రాలేదు.
రాకముందు నేర్చుకుంది.
దానికి ముందే మామూలుగా మేము చిన్న చిన్న పిల్లలంగా ఉన్నప్పుడే ముందే నేర్చుకుంది.
ఓహ్! ముందే నేర్చుకుంది. ఆహా! ముందే నేర్చుకుంది. ఆ! హుహు.
ఆమె తెలివిగలది, ధైర్యం ఉన్నామె, ఓర్పు నేర్పు ఉన్నామె, చాలా ఖచ్చితమైన మనిషి.
హ్మ్. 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 హ్మ్.
చాలా ఆమె లాంటి తల్లులు అరుదుగా ఉంటారు.
ఆ! అంటే ప్రతి సంఘటనని ఆమె విశ్లేషణ చేయగలిగే అదే అదే మీరు చెప్పేది ఇప్పుడు ఇందిరాగాంధీ గొప్ప అంటే ఎందుకు గొప్ప అని ఆ!
తన ఆలోచనతో తను చేసేది. అది ఎప్పుడు అంటే సెవెంటీ సెవెన్ నాటికి నేను పెద్ద టీచర్ అయిన తర్వాత నేను లీడర్ అయ్యా.
ఆ! ఆ! ఆ!
అయిన తర్వాత ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అని అందరూ అంటుంటే ఏమిట్రా ఇందిరాగాంధీ?
హ్మ్. ఆ!
ఇప్పుడు గాంధీ అంటే భారతదేశానికి అమె బ్రిటిష్ వాళ్ళని తరిమేసి దేశానికి స్వాతంత్ర్యం తెచ్చాడు, అదే ఆయన గొప్ప.
హ్మ్. ఇందిరాగాంధీ గొప్ప అనే దాంట్లో మనం అది మళ్ళా ఆమె గొప్ప ఏందన్నారు.
ఇందిరాగాంధీ ఏ ఆమె ఆమె ఎందుకు గొప్ప అని అడిగింది నన్ను.
ఆ! హ్మ్. ఆ!
దేశానికి ప్రధానమంత్రి అమ్మ అన్న.
హ్మ్.
గాంధీ అంత గొప్పదా అంటే గాంధీ ప్రధానమంత్రి కాలేదు, ఈయన ఈమె ప్రధానమంత్రి అయింది ఇంకా గొప్పదేను అన్న.
హ్మ్. హ్మ్. ఆ!
గాంధీ అంటే దేశానికి మనకంతా కూడాను స్వాతంత్ర్యం తెచ్చాడు అంటారు కదరా, ఈమెం తెచ్చింది అంది.
చ ఆ! <chuckles>
అంటే ప్రధానమంత్రి అయ్యింది అన్న.
హ్మ్.
ఎందుకు అయ్యింది? వీళ్ళంతా ఎన్నుకుంటే అయ్యింది అంది.
ఆ!
వీళ్ళంతా ఓ సరేనంటే అయ్యింది అని.
హ్మ్.
ఇప్పుడు సరేనా అనాలి కదా అంటే చదువుకుంది అమ్మ అన్న.
హ్మ్.
మా నాయన చదివిస్తే నేను చదువుకునేదాన్ని అంది.
<chuckles>
అట్లా ఆమెకి ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు అంటుంది.
ఆ! నాకు అదే. అదే.
అట్లా ఆమెతో పోటీ పడడం నాకు ఆశ్చర్యం వేసేది.
సరే. అదే. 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 విశ్లేషించాను. అదే ప్రతి ఒక్క ఐటెమ్‌ని.
ఆమె ఎందు చివరికి ఏమందో తెలుసునా, నేను పొలం పనులు ఇన్ని చేయగలను, ఆమె చేస్తుందే, కలుపు తీయగలదా, నాట్ నాటేయగలదా?
ఆ! హ్మ్. ఆ! <chuckles> ఆ! హ్మ్. ఏదో వాళ్ళ నాన్న సంపాదించిండు కాబట్టి ఆయన చదివిపించిండు సంపాదించి ఆ!
వాళ్ళ నాయనే తాత ముత్తాతలు ఆస్తుంది, వాళ్ళ నాయన చదివించాడు, చదువుకుంది.
అంతే. ఆ!
వీళ్ళందరూ నువ్వు ప్రధానమంత్రిగా ఉండమ్మా అంటే ఉంది, అంతేగాని ఆమె అంతటా ఆమెకి ఏముంది అని అడుగుతుంది ఆమె.
ఉంది. అంతే. సొంతంగా, సొంతంగా కరెక్ట్. ఆమె కాళ్ళ మీద నిల్చొని ఇవన్నీ చేస్తే అది ఒక గుర్తింపు. అంతేగాని తాత నుంచి చేసింది అట్లా. బావుంది.
వీళ్ళందరినీ నిర్వహించటం అది చేయడం పెద్ద కష్టమైన పనేమా అన్న.
కష్టమే. ఆ!
ఏం మేస్త్రి పని అంతే కదా, మేస్త్రులు చేసే పని చేసింది అంతే కదా అంటుంది.
<laughs> మేస్త్రి. ఆ! హ్మ్. అట్లా.
Please like, share, subscribe and follow PILUPU T V.